హాయ్ అండి. మన ఇంటికి ఎప్పుడైనా అనుకోకుండా బంధువులు వచ్చినప్పుడు వాళ్ళకి ఏం వేసి పెట్టాలా ఏంటా అనేది ఆలోచించుకోకుండా మనకి ఒకే ఒక్క నాలుగు రకాల కూరగాయలు ఉంటే చాలండి, టేస్టీ టేస్టీ అయిన వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోద్ది. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. వాళ్ళు అది తిని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఓకేనండి, అలాంటి బిర్యానీ చూసే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కుక్కర్ పెట్టుకున్నానండి స్టవ్ మీద, అందులో ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసానండి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిపోవాలండి. ఇదిగోండి వేగిపోయినాయి. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేరే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఆనియన్స్ ఫ్రై చేయడానికి ఆయిల్ ఎక్కువ వేసానండి. ఇప్పుడైతే ఆయిల్ కొంచెం తీసేసుకోవాలి వేరే గిన్నెలోకి. కొంచెం వరకు నేను తీసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇంత ఆయిల్ వరకు తీసేసాను. ఇప్పుడైతే మిగతా ఆయిల్ ఉంది కదా కుక్కర్లో, ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడైతే నాలుగు రకాల కూరగాయలు అన్నాను కదా, చూపిస్తున్నానండి. బీన్స్, బంగాళాదుంపలు, క్యారెట్, కాలీఫ్లవరు ఇవేనండి. ఇప్పుడైతే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న మసాలా అండి. ఈ మసాలా కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. వేసుకుని ఇది కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా ఇలా వేసేసుకోవాలండి. ఒకసారి గరిటతో కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఒకే ఒక్క స్పూన్ మాత్రమే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా కుక్ చేసేయకూడదు. ఇది కుక్కర్లో చేసే బిర్యానీ కాబట్టి ఇవి ఆటోమేటిక్గా కుక్ అయిపోతాయండి. ఇప్పుడైతే ఎసరు పెట్టుకున్నాను బిర్యానీకి. అదే ఎసరు రైస్ ఉడికించుకోవడానికి ఎసరు పెట్టుకున్నాను. ఇవి మొత్తం బిర్యానీ సరుకులన్నీ వేసుకుంటున్నానండి. ఇందులో బిర్యానీ ఆకు వేసుకుని ఇప్పుడైతే వెజిటేబుల్స్ అన్నీ ఇలా కుక్ అయిపోయినాయి కాబట్టి ఇందులోకి కొంచెం కారం వేసుకున్నాను.
ఇప్పుడు మరలా ఇందులో సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడైతే సాల్ట్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. రైస్ కుక్ చేసేటప్పుడు సాల్ట్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్లో అయితే కనుక కొంచెం బిర్యానీ మసాలా వేస్తున్నానండి. ఎక్కువ కాదు, కొంచెమే వేసాను. బాగా స్పైసీగా ఇష్టం ఉన్న వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే తక్కువగా వేసాను. ఇప్పుడైతే చిక్కటి పెరుగు తీసుకున్నానండి, గడ్డ పెరుగు. గడ్డ పెరుగు తీసుకుని ఈ వెజిటేబుల్స్లో వేసుకుని చక్కగా మొత్తం కూడా కలిపేసుకున్నాను గరిటెతో. ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీకి బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్ శుభ్రంగా కడిగేసుకోవాలండి ఒక మూడు నాలుగు సార్లు. ఇదిగోండి ఇలా కడిగేసాను. ఇప్పుడైతే ఈ ఎసరు బాగా మరిగిపోతుంది కాబట్టి ఈ బిర్యానీ మసాలా అంతా కూడా, సారం అంతా కూడా ఈ ఎసట్లోకి దిగిపోతుందండి. అవసరం లేదు, ఈ సరుకులు అవసరం లేదు అనుకున్న వాళ్ళు తీసేయవచ్చు, లేదా మామూలుగా ఉంచేసుకోవచ్చు. నేనైతే తీయకుండా ఇలా బిర్యానీ మసాలాలన్నీ కూడా ఇలా ఉంచేసానండి. ఇంకా ఈ కూరగాయ ముక్కలు కూడా పెరిగేసుకుని ఒక్క నిమిషం పాటు మగ్గించుకున్నాను కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. ఇప్పుడైతే ఈ రైస్ కొంచెం పలుకుండగానే ఆఫ్ చేసేసుకోవాలి స్టవ్. ఇంకా ఈ రకంగా ఇలా ఉంటే చాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు గెంజితో వేయకుండా ఇలా రైస్ మాత్రమే వేసుకోవాలండి. ఈ కూరగాయ ముక్కల్లో రైస్ మాత్రమే వేసుకోవాలి. లేయర్ లేయర్ చొప్పున వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడటానికి బాగుంటుంది, తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకున్నానండి ఫస్ట్. తర్వాత మళ్ళీ ఇంకా ఉడికించుకున్న రైస్ ఉంది కదా, అది కూడా ఇంకో లేయర్ చొప్పున వేసుకోవాలండి. ఇప్పుడు మిగిలిన రైస్ మొత్తం వేసేసుకున్నానండి. ఇప్పుడైతే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇలా పైన మళ్ళీ చల్లుకున్నాను. ఇప్పుడైతే కుంకుమ పువ్వు నానబెట్టుకుని వేసుకున్నానండి. ఇలాగా ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కుంకుమ పువ్వు లేకపోయినా కూడా బాగుంటుంది ఈ బిర్యానీ. ఇప్పుడైతే కాగబెట్టుకున్న నూనె ఉంది కదా, తీసేసాను కదా, అది వేసానండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక నిమ్మకాయ పిండుకున్నాను.
ఇప్పుడు పుదీనా, కొత్తిమీర ఇలా పైన చల్లుకోవాలండి. ఇందులోకి మిల్లి మేకర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు, మిల్లి మేకర్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ పెట్టేసుకుంటున్నానండి. ఇంకా విజిల్స్ వచ్చినాయి, ఇంకా ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ గ్యాస్ అంతా పోయేంత వరకు చల్లారిపోయాక అప్పుడు ఓపెన్ చేస్తాను. చూడండి, వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
ఎవరైనా చుట్టాలు వచ్చారంటే వాళ్ళు ఏం తింటారా, ఎలాగా, ఏం పెడితే బాగుంటుంది అని చెప్పి చాలా ఆలోచిస్తాం కదా.
చికెన్ పెట్టాలా మటన్ పెట్టాలా అనుకుని చాలా హడావిడి చేస్తారు. అలా కాకుండా నాలుగే నాలుగు రకాల కూరగాయలు ఉన్నాయనుకోండి, అప్పటికప్పుడు చాలా స్పీడ్గా చేసేసుకోవచ్చు.
ఇలాగే ఇంట్లో చేసి పెడితే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఓకేనండి, నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను ఈ వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేశాను ఏంటనేది ప్లీజ్ కామెంట్ చేయండి.
మీరు ఇచ్చే లైక్ని బట్టి నా ఛానల్ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళడానికి నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుందండి. ఇంకా వీడియోస్ చేయాలి, ఇంకా ఇంకా మీకు ఏదో ఒక రెసిపీ మంచివి చూపించాలని చెప్పేసి నాకు కూడా ఆసక్తి ఉంటుంది. ఓకేనండి, ప్లీజ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూడండి, అక్కడక్కడ స్కిప్ చేసి చూస్తే వీడియో అర్థం కాదు. ఏ వీడియో కూడా స్కిప్ చేసి చూస్తే ఏది అర్థం కాదండి. ఓకేనా, పూర్తిగా చూడండి. ఓకేనండి, బాయ్ అండి అందరికీ.